Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గుంత పొంగనాలు చేసి చూపిస్తానండి. దానికోసం కావాల్సింది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా, కానీ దోశల పిండి కంటే ఇడ్లీ పిండే బాగుంటుందండి. కొద్దిగా థిక్గా ఉంది కదా, అదే గట్టిగా ఉంది కదా, దీంట్లో కొద్దిగా కావాల్సినంత కొంచెం వాటర్ పోసుకుందామండి. అంటే మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది. అలా వాటర్ వేసుకున్నాక సరిపడినంత సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడినంత సాల్ట్. అలాగే నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత అలాగే కొద్దిగా అల్లం చిన్న పీసెస్ కట్ చేసి, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇవి కూడా చిన్నగా చాప్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర, అంటే ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు. అందరూ మన ఊళ్ళల్లో అయితే ఎక్కువ కొత్తిమీర దొరకదు కదండి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఉంది కాబట్టి వేస్తున్నాను, లేదనుకోండి కరివేపాకు కొద్దిగా క్యారెట్ తురుము అలాంటివి వేసి కూడా నేను చేసేస్తానండి. ఫైనల్గా కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని దీన్ని బాగా కలుపుకుందామండి. కలుపుకునేలోగా ఫస్ట్ స్టవ్ వెలిగించి మన గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకుందామండి. ఇలా మాది అంటే మా ప్యాన్ చిన్నదండి. నేను ఫస్ట్ పెళ్ళైన కొత్తల్లో ఈ చిన్నదే కొనుక్కున్నాను. అప్పుడు పెద్ద పాప పుట్టిన తర్వాతే, తర్వాత అలా పెద్దవి కూడా వచ్చాయి కదండి. ఇంక దానికోసం పెద్దది ఎందుకు అలా అనేసి అని ఎప్పుడో ఇవి రేర్ కదండి, తరచుగా ఏమి ఇవేం చెయ్యను. ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మా వన్ డే ఏదైనా నైట్ ఎప్పుడైనా రైస్ ఉండిపోద్ది చూసారా, అలాంటప్పుడు అది నైట్ రైస్ తినడానికి ఇష్టపడకపోతే అప్పటికప్పుడే పులిహోరలా పోపు పెట్టేసి చేసి పెడతానండి. అది కూడా అప్పుడప్పుడు పెడతాను. ఎవరైనా వచ్చారనుకోండి, అడుక్కునే వాళ్ళు ఎవరైనా వచ్చి అమ్మ నైట్ రాత్రి అన్నం ఏమైనా ఉంటే పెట్టమ్మా అంటే ఎవరైనా వస్తే పెడతానండి. ఎవరు రాకపోతే ఎక్కువ ఉందనుకోండి, తక్కువ ఉంటే చెత్తలో వేసేస్తాను, కొద్దిగా ఉంటే. మరీ ఎక్కువ ఉందనుకోండి, అంటే తక్కువ ఉంటే అది ఎవరికి సరిపోదు కదా కొద్దిగా అని బయట ఏ కుక్కలైనా తింటాయని వేసేస్తామండి. ఎక్కువ ఉంటే మాత్రం తప్పకుండా నేను కూడా అలాగే ఏదో ఒక పోపులాగా పెట్టేసి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలకి పెట్టేస్తానండి. మరి మీరు కూడా పెడతారో పెట్టరో నాకైతే తెలియదు. ఎనివే ప్యాన్ హీట్ ఎక్కింది కదండి, ఈలోగా మనం వాటన్నిటిలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇది యాక్చువల్గా కొద్ది కొద్దిగా ఆయిల్తో కూడా రెడీ అయిపోతాయండి గుంత పొంగనాలు. కాకపోతే కొంచెం అంటే ఈజీ ప్రాసెస్ అనుకున్న వాళ్ళకి ఈజీ అనండి, బాగా కష్టం అనుకునే వాళ్ళకి మాత్రం అంటే దగ్గరుండి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓకేనండి, దీన్ని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వేసుకున్నాం. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది కదా. సో స్టార్టింగ్ అయితే ప్యాన్ అంతా పొంగనాలది ప్యాన్ మొత్తం బాగా హీట్ ఎక్కాలండి. అప్పుడు వేసుకుంటే వేసిన వేసిన వెంటనే ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. అలా అయితే కొంచెం బాగా కుక్ అవుతాయండి, లేదంటే పైన మాడిపోయి లోపల ఉడకదు. వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. కాలుతుంది కొద్దిగా. ఇప్పుడు మూత తీసుకుందాం. చూసారా, ఇలా ఇప్పుడే కొద్దిగా వీటిని టర్న్ చేసుకోవాలండి. చూసారా, గోల్డెన్ కలర్లో వచ్చింది కదా. ఇలాంటప్పుడే టర్న్ చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి, అదే బాగా ఉడికిపోతాయి లోపల కూడా. చెప్పాను కదండి, ఆయిల్ కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ వేసుకొని చేసుకునే అవకాశం దీనికే బాగా ఎక్కువ ఉందండి. ఈవెన్గా అన్నిటినీ కూడా ఇలా టర్న్ చేసుకోండి, అదే తిప్పేసుకోండి. ఫ్రై అయిపోతే ఆటోమేటిక్గా అవే ఊడొచ్చేస్తాయండి. వేగకుండా తిప్పితే మాత్రం అతుక్కుపోతాయి, రావు. సో అవి మనం కేర్ఫుల్గా చూసుకుంటే సరిపోద్ది. ఈ రెండో సైడ్ కూడా టర్న్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఓకే ఓకే అండి, కుక్ అయిపోయి ఇవి రెడీ అయిపోయి చూసారు. మిగతావి కూడా ఇలా ఇలా ఇలాగే వేసేసుకుందాం. చాలా ఈజీలేండి, చెప్పాను కదా, మనం వేరే పని చేసుకుంటూ దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందామండి. ఆ పెద్ద గరిటెతో అయితే చుట్టూరా పడిపోద్ది కదండి. ఒక స్పూన్ లాంటిది వేసుకుంటే కరెక్ట్గా సర్కిల్లోనే పడుతుంది కదా. ఓకే, దీనికి కూడా మూత పెట్టేసుకుందాం. సరే నాన్న, నువ్వు వెళ్ళు. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇగో గుంత పొంగనాలు వేడివేడిగా హాట్ బాక్స్లో పెట్టుకున్నాక మనం తినేటప్పుడు వేసుకుంటే దీనిలోకి కాంబినేషన్గా టమాటా చట్నీ, పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అలాగే ఎలా ఉందో టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Like and subscribe my channel. దీనికి టమాటా చట్నీకి నేను ప్రిపేర్ చేస్తానండి, ఆ వీడియో కూడా పెడతాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.